ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంతజింద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం దారయతాం ధ్రువం. దేవీం వాచమజనయంత దేవాః తాం విశ్వరూపాః పశవో వదంతి. కాలో మంత్రేషు మార్గ్యందుహానా ధేనుర్వాగస్మానుపసుష్టుతైతో సుముహూర్తోऽస్త్యజ్ఞ
ముహూర్త గడియలు మించిపోకుండా యజ్ఞోపవీత ధారణ జరగాలి. యజ్ఞోపవీతాన్ని తెప్పించండి.
సుప్రతిష్ఠితమస్తు. అయం ముహూర్తః సుముహూర్తో.
యజ్ఞోపవీతం ముక్కలు ముక్కలైపోయింది. నారాయణ నారాయణ, ఏ ఎలుక పొలో అయి ఉంటుంది. సువర్ణ తంతువులతో ప్రత్యేకంగా తయారు చేయబడిన యజ్ఞోపవీతం అది. ఇప్పుడు ఏమిటి కష్టం?
పరమేశ్వర, నాదొక మనవి.
ఏమిటది?
అనాదిగా మా నాగకులాన్ని ఆదరించి అలంకారాలుగా ధరించి మమ్మల్ని తరింపచేశారు. ఇప్పుడు గజాననుల వారి యజ్ఞోపవీతాన్నయ్యే అదృష్టాన్ని నాకు ప్రసాదించండి.
తదాస్తు.
యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాద్ ఆయుష్యమగ్రిజం ప్రతిముంచ శుభ్రం. యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీత ధారణ ముహూర్తః సుముహూర్తో.
దేవరా, మీరు మూషికముగా మారి యజ్ఞోపవీతాన్ని కొరికి ముక్కలు ముక్కలు చేసిన ప్రయోజనము దుర్యక్కే. వారి కార్యము జరిగిపోయినది.
అయిననేమి ఇంకనూ బ్రహ్మోపదేశము కావాలను కదా.
చిరంజీవి, బ్రహ్మమిష్టు శివాత్మకమైనది, సర్వ మంత్రాధ్యయనమునకు సాధికారము కల్పించినది బ్రహ్మోపదేశం. ఆ మంత్రము అతి రహస్యము, స్వరప్రధానము కనుక శ్రద్ధగా ఆలకించి స్వీకరించు.
పరమేశ్వర, తండ్రిగా తనయునికి మీరే మంత్రోపదేశం చేయాలి.
అవశ్యం. తానాయనా.
దేవరా
లేపరా.
దేవరా, ఒక చిన్న సత సందేహం. చెవి దెబ్బే ఇంత ఘోరముగా ఉంది, తొండం దెబ్బ ఎలా ఉంటుందో?
ఇల్లులుగానే పండుగ కాదురా. కఠోర నియమనిష్టలతో కూడుకున్న బ్రహ్మచర్య దీక్షను ఆ అర్ధకుడు ఎలా సాగిస్తాడో, ఎలా సాధిస్తాడో మేము సూచనము గాక.
తత్తక్క జన్ను తాం తత్తక్క జన్ను తద్ధీం ధీం తజ్జన్ను తద్ధిత్తళంగు తక తదిగిణతోం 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 గిణతోం తా కిట్ట కిట్ట జన్ను తక్కిట్ట ధిక్కిట్ట తరిగిడతోం తాం తదిమి తక ధిమి కిటతోం కిటతోం తకతోం గత్తోం కిట తకతోం తక్కిట కిట తకతోం దిగదత్తక దిమి తక జణు దిగి దగ దిగి దగ దిగి దగ దిగి దగ తతొంగు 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 తిత్తోం తద్ధిత్తాగతగం తరికిట తగ జం తగ తొంగు త్రికట త్రికటం జం గిణ జగణం త త్రికటం జం గిణ జగణం త జగణం తక తగణం తక తగదుం తక తగజం తక తగణం తగదుం తగం తరికిట తక తరిత తరిత ధిమి తదిమి తకిట తక తాం తద్ధిం తదాం తగధిం తదాం త్రికటిం తదాం తాం తదణ తజణు దణత జణు తదణ దణత జణు దణత జణు తాం తధిమి తధిమి ధిమి తధిమి తధిమి ధిమి తధిమి ధిమి తధిమి తా కదజం తరిత తజం తరితై తజం తరి తధిమి తకిట తక తా కదజం తరిత తదకిట జం తరితై తా కదజం తరి తదకిట జం తరి తా కదజం తదకిట జం తరిత్తణ జుణుద్యమే తద్ధిత్తా కృత త్రికృతం తిత్తా కృత త్రికృతం కృత త్రికృతం కృత త్రికృతం త.
భళా గజానన భళా.
నారదా, నేటితో మా చిరంజీవి సకల విద్యా ప్రపూర్ణుడైనాడు.
నారాయణ నారాయణ. సర్వకళాధి దేవతలు మీరు భయులు తలుచుకుంటే రానిది కానిది ఏముంటుంది తల్లి? విద్యాభ్యాసం ముగిసింది. ఇక గజానున్న వారిని బ్రహ్మచర్య తపోదీక్షకు పంపడమే తరువాయి.
ఏమిటి, కదిలితే కందిపోయే నా బిడ్డని కష్టతరమైన బ్రహ్మచర్య దీక్షకు పంపమంటారా? భయంకర నిర్జన ప్రదేశంలో ఒంటరిగా విడిచిపెట్టమంటారా? నా వల్ల కాదు.
నారాయణ, మమకార బంధం నుండి మహామహులు కూడా తప్పించుకోలేరనడానికి ఈ జగన్మాత పుత్ర వ్యామోహమే తార్కాణం.
భవాని, మూషికాసురుని జయించడానికి జన్మించిన వాడు మన చిరంజీవి. అందుకు అకుంఠిత దీక్షాపరుడు, జితేంద్రియుడు, సర్వశక్తి సముపార్జితుడు కావాలని తెలిసినదే కదా. మరి దీక్షకు పంపనంటే ఎలా? సందేహించక దీవించి పంపించు.
మాతృత్వ మమకారంలో పడి నా కర్తవ్యాన్ని మర్చిపోయాను. నాయనా, అచంచలమైన నిగ్రహంతో బ్రహ్మచర్య దీక్ష పరిపూర్తి చేసుకురా.
ఇంత భారం నా మీద పెట్టారు. నా కర్తవ్యం నెరవేర్చగల శక్తిని నాకు ప్రసాదించండి.
అచంచల మనోబల సిద్ధిరస్తు.
సంకల్ప సిద్ధిరస్తు. జయోస్తు.
స్వామి గజానన, మీ దీక్షాకాలం పూర్తయ్యే వరకు మీ తపస్సుకు ఎటువంటి అంతరాయం కలగకుండా మా సర్పకుమారులు కావలి కాస్తారు. అనుజ్ఞ ఇవ్వండి.
అవశ్యం.